హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో తోటకూర పులుసుని చూపిస్తున్నానండి. ఈ పులుసు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా తోటకూరని ఉడికించుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి సగానికి వాటర్ వేసుకోవాలి. పులుసుకి సరిపడినంత సాల్టు, ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతూ ఉండగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరని వేసుకోవాలి. ఇక్కడ నేను ఎర్ర తోటకూరతోటి చేస్తున్నానండి. మీరు నార్మల్గా వాడే గ్రీన్ కలర్ తోటకూరతోటైనా ఇదే విధంగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి చిన్న సైజు ఉల్లిపాయల్ని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది చిన్న ఘాటు పెట్టుకుంటే సరిపోతుందండి. మూత పెట్టుకుని తోటకూర బాగా మగ్గించుకోవాలి. ఇలా తోటకూర మగ్గుతూ ఉండగా ఇందులోకి ఒక రెండు స్పూన్ల బియ్యం పిండిని తగినంత వాటర్లో పలుచగా కలుపుకుని ఈ బియ్యం పిండి వాటర్ని మరుగుతున్న పులుసులో వేసుకుని కలుపుకుంటే పులుసు చిక్కగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు బెల్లం పొడిని వేసుకోవాలి. బెల్లం వేయడం వలన పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉప్పు కారాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. చిన్న చిన్న ఉల్లిపాయలు వేయడం వలన పులుసు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా పులుసు మరుగుతూ ఉండగా వేరొక ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఒక పావు స్పూను ఇంగువ వేసుకుని పోపు పెట్టుకోవాలి. దంచిన వెల్లుల్లి వేసుకుని వీటిని ఒక నిమిషం కలుపుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు ఇలా పైన వేయడం వలన పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న పోపుని మరుగుతున్న పులుసులో వేసుకుని ఒక నిమిషం మరిగించుకోవాలి. పులుసు ఎంత మరిగితే రుచి అంత బాగుంటుందండి. చల్లారిన తర్వాత మరికొంచెం చిక్కబడుతుంది. మన ఛానల్లో తోటకూరతో చేసిన మరికొన్ని రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ తోటకూర పులుసు వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching.